స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు ఎక్కడ కూడా భారతదేశంలో ఉన్న ప్రభుత్వ శాఖల మూలంగా ప్రజలకు ఉపయోగం ఉందా ఎవరికి ఉందో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో కొన్ని ప్రభుత్వ శాఖలు నిరుపయోగంగా ఉన్నాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏసీబీ శాఖ ఉంది దాని మూలంగా ఎవరికి ఉపయోగం ఎవరికీ తెలియదు ప్రతి ప్రభుత్వ కార్యాలయం దగ్గర అవినీతి వ్యవహారాల మీద మాకు ఫోన్ చేయండి అంటారు అసలు అవినీతిని జరగకుండా ఏసీబీ శాఖ ఏ ప్రభుత్వ కార్యాలయం కంట్రోల్ చేయగలుగుదా అలాగే వెయిట్ వెయిట్స్ అండ్ మెజర్స్ తూనికలు కొలతల శాఖ అది ఉందో లేదో ఎవరికీ తెలియదు ఇరిగేషన్ డిపార్ట్మెంటు అలాగే లీగల్ మెటరాలజీ అలాగే డ్రగ్స్ అండ్ డ్రగ్ డ్రగ్ కంట్రోలు వాటర్ పొల్యూషన్ ఇవన్నీ ఎందుకు పనికిరానిటువంటి నిర్వీర్యామంగా నిర్వీర్యమైపోయినటువంటి శాఖలు అవి బలవంతంగా ప్రజలు నెత్తి మీద పడుతున్నారు వాటి మూలంగా ఈ ఫుడ్ కంట్రోల్ కూడా అదే పరిస్థితి ఎక్కడ పడితే అక్కడ విచ్చల విడిగా పొల్యూటెడ్ ఫుడ్ పొల్యూటెడ్ వాటరు అలాగే తూనికలు కొలతలు అన్నీ తప్పుడు కొలతలే పారిశుద్ధ్యం ఘోరంగా ఉంది అసలు ఈ ప్రభుత్వ శాఖలు ఉండి ఎవరికి ఉపయోగం అర్థం కానిటువంటి పరిస్థితుల్లో ఉంది ఇక పోలీస్ శాఖ రెవెన్యూ శాఖ కోసం చెప్పాల్సినటువంటి అవసరం లేదు రెవెన్యూ శాఖలో ఆస్తికి భద్రత లేకుండా పోయింది పోలీస్ శాఖలో హక్కులకు భద్రత లేకుండా పోయింది బాధితుడు నమ్మకంగా వెళ్ళి ఈ రెండు డిపార్ట్మెంట్లకి నాకు న్యాయం చేయండి అని నమ్మకంగా వెళ్ళి ఆ హక్కుతో హ్యాపీగా బయటకు తిరిగి వచ్చేటటువంటి పరిస్థితిలో ఏ శాఖ కనబడడం లేదు ఈ శాఖలన్నింటినీ కూడా ప్రక్షాళన చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది గతంలో మేము కొన్ని రాసాం అలాగే మేము గతంలో కూడా రాసి ఇప్పుడు కూడా చెప్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ రోడ్స్ అండ్ రోడ్స్ అండ్ బిల్డింగ్ బిల్డింగ్స్ ఆర్ఎండ్ శాఖ రోడ్లు చక్కగా నిర్మించాలి మంచి రోడ్లు ఇవ్వాలి అలాగే ఆర్టీఐ డిపార్ట్మెంట్ ఈ వెహికల్ ట్యాక్సవి కూడా అది వేస్తుంది అలాగే రికార్డు పర్యవేక్షణ అంతా కూడా పోలీసు వారు చూసుకోవాలి కానీ ఈ మూడు డిపార్ట్మెంట్లకి ఒక డిపార్ట్మెంట్కి సంబంధం లేదు అది రవాణా శాఖ అది రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఇది పోలీస్ శాఖ దీని మూలంగా సామాన్యులు ఎంత ఇబ్బంది పడతారు ప్రభుత్వానికి కూడా అవగాహన లేదు బ్రిటిష్ కాలం అటువంటి ఉన్నటువంటి ఈ రోజుకి కూడా అవలంబిస్తున్నారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సజెస్ట్ చేసింది లాస్ట్ టైం ఒక రిటర్న్గా కూడా మేము గవర్నమెంట్కి రాసాం ఈ మూడు కూడా ఒక శాఖలోకి వచ్చేటట్టు హోంశాఖలోకి వచ్చేటట్టు చేయండి దీని మూలంగా ప్రభుత్వ ఆదాయాలు పెరిగితే వాహనదారులకి భద్రత ఉంటుంది అలాగే మంచి సేఫ్టీ లోడ్స్ వస్తాయి ఇవన్నీ కూడా ఇప్పుడు శాఖకి అలాగే ఆర్టీఎస్ ఆర్టీ పోలీస్ శాఖకి సంబంధం లేదు ఇలాంటి పరిస్థితుల్లో బుడదక్కు పనులన్నీ కూడా ప్రభుత్వం ఆ బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి కొన్ని పనులనే ప్రోత్సహిస్తుంది వీళ్ళకి విజనరీతో విజనరీ విజనరీ అని చెప్పుకోవడం తప్ప సరైనటువంటి విజనరీ లేదు విజనరీ ఉంటే ఏంటి ఏ శాఖలో ఏ ప్రక్షాళన చేయాలి ఈ శాఖల మూలంగా ప్రజలకు ఎంతవరకు మైలు జరుగుతుంది ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉందా ప్రభుత్వ ధనం ఎంత నిర్వీర్యం అయిపోతుంది అసలు ఎక్కడా భద్రత లేదు సేఫ్టీ లేదు ఇలాంటి ప్రభుత్వ ప్రభుత్వ శాఖలు ఉన్నాయని చెప్పుకోవడం తప్ప దాని మూలంగా ఏ ఉపయోగం లేకుండా ఉండేటటువంటి పరిస్థితుల నుంచి ప్రజల్ని కాపాడుకోవాలి ఈ సమాజాన్ని రక్షించుకోవాలి అలాగే టోటల్గా నిర్వీర్యంగా ఉన్నటువంటి ప్రభుత్వ అన్నింటిని కూడా రద్దు చేసి దాని స్థానంలో ఒక అధ్యయనంతో ప్రజలకు పనికొచ్చేటటువంటిది సమాజానికి పనికొచ్చేటటువంటిది ప్రతి పౌరుడు భద్రతగా ఉండేటటువంటిది ఒక అధ్యాయాన్ని చేర్పించండి ఆ అధ్యాయనం మేరకు సాకల్ని మీరు నియమించండి అంతేగాని ఎప్పుడు కూడా ప్రజలకు పనికిరానటువంటిది భవిష్యత్తు తరాలకు కూడా పనికిరానటువంటిది కేవలం అవినీతి చర్యలకు దోపిడీకి మార్గం చేసుకోవడానికి మాత్రమే ఇప్పుడున్నటువంటి చట్టాలని వీళ్ళు ఉపయోగించుకుంటారు ఇప్పుడున్నటువంటి భూచిపెట్టిన చట్టాలని కొన్ని రద్దు చేయండి రద్దు చేసి ఆ స్థానంలో ప్రజలకు పనికొచ్చేటటువంటి చట్టాలని వినియోగించండి అలాగే పోలీస్ శాఖ కూడా మేము గవ ఆంధ్రప్రదేశ్ గవర్నర్కి ప్రెసిడెంట్ ఆఫ్ కూడా మేము లెటర్ రాసాం ఏమనంటే ప్రభుత్వానికి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసింది ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఇవ్వడంలో ఒక బాధితులు వెళ్తే కేసు కట్టించుకోవడం ఒక పెద్ద కప్ గెలిచినంతే కేసు కట్టబడ్డు పిటిషన్కి అని ఆడు మానసికంగా కృంగిపోతాడు బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదనుకుంటాడు అందుకని ఇప్పుడు మేము చేసినటువంటి సజెషన్ ఏంటంటే ఫోన్లో వాడికి వాడు సెల్ఫ్ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకునేటటువంటి విధ విధంగా ఒక ఆన్లైన్ ప్రక్రియని ప్రభుత్వం ప్రారంభించమన్నాం అలాగే ఇప్పుడు ఏసీబీ కేసుల్లో కానీ ప్రభుత్వం హక్కుల ప్రకారం అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి అధికారుల మీద కానీ ఈ ఏదో త్రీ ఇయర్స్ తూతి తిముత్రంగా ఫోర్ ఇయర్స్ ఉన్నటువంటి సెక్షన్లో మళ్ళీ మూడు నెలలు పోతే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు ఒక అవినీతి చేశాడు అంటే అతను ఉద్యోగం చేయడానికి పనికిరాడు అవినీతి చేశాడు అతను నెక్స్ట్ కూడా అవినీతి చేస్తాడు విధులు నిర్వహించలేడు అదేవిధంగా ప్రభుత్వ విధుల్ని దుర్వినియోగం చేయడం కూడా అది పెద్ద నేరం దాన్ని యావత్వ కారాగార శిక్షల కింద దాన్ని మార్పులు చేర్పులు చేయమని ప్రభుత్వానికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం అదేవిధంగా ఈరోజు ఎజెండాలో కూడా అదే ప్రక్రియని పూజేస్తున్నాం భవిష్యత్తులో దాన్ని లీగల్ కాన్సిక్వెన్సెస్ ఏదైనా ఉంటే దాని ప్రకారం కూడా ప్రయత్నం చేస్తాం ప్రజాస్వామ్యంలో మేము ఎన్ని థాట్స్తోనే మంచి ఆలోచన విధానాలతోనే ప్రమా సమాజానికి పౌరులకి పనికొచ్చే ఎన్ని చేస్తున్నా ఇప్పుడున్నటువంటి పాలకులు ఎవరు కూడా వాటి చెవికి వినవో బుర్రకి ఎక్కువ ఎందుకంటే వాళ్ళకి కావాల్సినంత కూడా దోపిడీ వాళ్ళ తరతరాలు బాగుపడాలి వాళ్ళ కుటుంబీకులు బాగుపడాలి సమాజం వ్యవస్థ ఏమైపోయినా పర్వాలేదు దీంట్లో మార్పు రావాలి ఒక చైతన్యంతో ఉన్నటువంటి తిరుగుబాటు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాధ్యం సాధ్యమని మేము ఈరోజు ప్రజా చైతన్యం కోసం ఈ మాకు ఉన్నటువంటి సమాచార మాధ్యాల నెట్లను కూడా వినియోగించుకుంటూ ఈ ఉద్యమ కార్యాచరణ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో చైతన్యం రాదండి ఎందుకంటే భయం మనకి ఎనభై రెండేళ్ల స్వాతంత్రం నేర్పింది ఏంటంటే పెడతానంటే చార్చడం కొడతానంటే పారిపోవడం హక్కులు ఉన్నాయి హక్కులతో నాకు న్యాయం జరుగుద్ది నాకు నన్నెవరో మోసం చేయలేరు నన్ను ఎవరో అన్యాయంగా నా మీద అక్రమ కేసులు మనాయించలేరు అనే నమ్మకంతో ఏ పౌరుడు బతకలే బతకలేదు బతకలేకపోతున్నారు ప్రశ్నిస్తే తప్పుడు కేసు పెడుతున్నారు జీవితాలను నాశనం చేస్తాను అందుకని చైతన్యం అనేది సహజంగా నేనది చైతన్యం అంటే నాలుగు వందల ఏడు బాన్సి ప్రతికలు బతికోవాలి మనకు చైతన్యం ఎక్కడ తెలియదు మన చైతన్యం అంటే అదే నేనే ఒక తిరుగుబాటు తిరుగుబాటు అంటే కర్రలో కత్తి రుచుకోలేదు ఒక విప్లవతమైన తిరుగుబాటు మనలోనే రావాలి నా బిడ్డ భవిష్యత్తు నా రాష్ట్రం నాశనం అయిపోతుంది సమాజం పూర్తిగా నష్టపోతుంది సమాజం భద్రతగా లేకపోతే నా బిడ్డ భద్రత పోతుంది నా భద్రత పోతుంది అనే ఆవేదన ప్రతి వ్యక్తిలోనే పెరగాలి కరువు కాటకాలతో ప్రజల్ని విలవెల్లాడిస్తున్నారు విలవెళ్ళ ఆడుతుంటే ఆ ఓటుకి ఇచ్చేటటువంటి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఏం చేస్తారు కానీ ఇదంతా కూడా ప్రక్షాళన రావాలి ఇప్పుడున్నటువంటి పాలనా వ్యవస్థ మూలంగా ప్రజలకు మేలు జరగదు ఒక ఒక మంచి విప్లవత్కమైనటువంటి సమసమానత్వం సామాజిక భద్రత వ్యక్తిగత భద్రత అందరికీ సంపదలో ఒక సమానమైనటువంటి ఆర్థిక ఓట అందరూ సంపన్నులు అవుతారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజనరీని ప్రోత్సహిస్తాయి ఈ దోపిడీ ఉండదు పేదరిక లేనిటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిరూపించడానికి సిద్ధంగా ఉంది ఆ తరహాలో వాటర్లకు కూడా ఆ విధమైనటువంటి చైతన్యం రావాలని దానికోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది